అరే సీను.
ఇది బాగుంది విజయ్.
సరే సార్.
భవన ప్రారంభోత్సవానికి చేసిన మన గౌరవ శాసనసభ్యులు, కల్వకుర్తి ప్ర- అభివృద్ధి ప్రదాత, మనందరి అభిమాన నాయకుడు, ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నూతన ఏటీసీ ప్రారంభోత్సవానికి చేసిన గౌరవ శాసనసభ్యులు శ్రీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో నాతో పాటు మిత్రులు బాలాసింగ్ గారు, ఆనంద్ గారు, అదేవిధంగా శ్రీకాంత్ రెడ్డి గారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు ఈ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్స్ ఇనాగ్రేషన్ చేస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగానే ఈ కల్వకుర్తిలో కూడా మనం ఇక్కడ చేసుకుంటా ఉన్నాం. బహుశా నేను అనుకుంటా లైవ్లో స్టార్ట్ అయిపోయి చేసుకుంటారు. ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి లాంచ్ చేయడం జరిగింది. అసలు ఈ ఏటీ ఏటీసీలు ఎందుకు వచ్చినాయి, రావాల్సిన అవసరం ఏముంది, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, మరి ఒకసారి మనం ఆలోచన చేయాల్సి ఉంటుంది. చాలా కోర్సెస్ ఎల్కేజీ నుంచి మొదలు పెడితే పీజీ పిహెచ్డిస్ వరకు చాలా కోర్సెస్ ఉన్నాయి. ఎన్నో యూనివర్సిటీస్ ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ ఉన్నాయి, అందులో గవర్నమెంట్ ఉన్నాయి. కొన్ని సంస్థలు ఏమంటారు సెల్ఫ్గా కూడా కొన్ని చేస్తూ ఉంటుంటారు. మరి ఇంతమంది ఉండంగా, వేలాది మంది లక్షలాది మంది ఉండంగా ఎందుకు ఇంత ప్రభుత్వం ఖర్చు పెట్టి చేస్తుంది అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి.
చాలా మంది చెప్తా ఉంటుంటారు, మా వాడు ట్రైనింగ్ చేసినాడు, మా మా అబ్బాయి అమ్మాయి డిగ్రీ కంప్లీట్ అయింది, పీజీ కంప్లీట్ అయింది, లాస్ట్కి ITI కూడా కంప్లీట్ అయింది, కానీ ఉద్యోగం దొరకలేదు, ఇంకా స్థిరపడలేదు, ఈ విధంగా భవిష్యత్తు ఏంటి అని చెప్పేసి చెప్తా ఉంటుంటారు. అది వాస్తవం. ఎందుకు ఇలా జరిగింది? ఎందుకు మన విద్యార్థులు ఉద్యోగాలు తెచ్చుకోలేకపోతున్నారు? లేదు సెల్ఫ్గా ఏదైనా ఈ చదువుకున్న చదువు మీద డిపెండ్ అయ్యి ఏ వర్క్ కూడా చేసుకోలేకపోతున్నారు? ఇది ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ చాలా కాలేజీలు ఉన్నాయి, లక్షలాది మందికి ట్రైనింగ్ ఇస్తా ఉన్నాం. కానీ ఎలాంటి ట్రైనింగ్ ఇస్తున్నామో మరి వారికి ఒక అవగాహన వచ్చింది. ఎప్పుడో తాతల జమానా నుంచి వచ్చినటువంటిది, ఇక నేను చెప్తే బాగుండదు. అదే ITI, అదే లేత్ మిషను అంతా ఇంకా పాత జమానాలో ఉన్నది. పాతను మాత్రమే దాన్ని టీచ్ చేయాలి. కొత్తగా చదువుకుని వచ్చిన వాళ్ళు చెప్పేటువంటి పరిస్థితులు కూడా లేదు. దాని మీద చేసి లేత్ మిషన్ ఉంటుంది ఎప్పటిదో. ఇక్కడేమో అడ్వాన్స్గా ఉంది, ప్రైవేటు సంస్థలలో నేర్చుకొని లేదు, వాళ్ళ ఇంట్రెస్ట్ తోటి ఏదో కంపెనీలో ఉద్యోగం తెచ్చుకొని చాలా బ్రహ్మాండంగా పనులు చేస్తుంటుంటారు. ఆ అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి ఇక్కడ ITIలో చదివిన వాళ్ళు, పాలిటెక్నిక్లో చదివిన వాళ్లకు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి పరిస్థితి లేదు. మరి ఇది బాగా ఆలోచన చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఊరికనే ఒక పట్టా ఇచ్చి పంపించడం కాదు, ఒక సర్టిఫికెట్ ఇచ్చి పంపించడం కాదు, వాళ్ళకు తెలివితేటలతో పాటు పని చేసుకొని వాళ్ళ కుటుంబాన్ని వారు బతికేటువంటి పరిస్థితి కావాలంటే ఈ ప్రపంచంలో ఈ మార్కెట్లో పోటీ పడే విధంగా ఉండాలంటే ఇక్కడ ఈ మిషన్స్ మార్చాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి వారి ఆలోచన. అప్పుడున్నటువంటి ఐటీఐలకు మరి ఇప్పుడు ఏంటిది, అదే ITI కోర్స్ అయినా దానికి అదనంగా ఏంటిదంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఏవైతే ఈ మిషన్స్ ఉపయోగించి ఈ ట్రైనింగ్ తీసుకుంటారో దాని ద్వారా బయటికి వెళ్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు పోషించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి అందుకే ఎన్ని కోట్ల రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల పైన మరి ఈరోజు అరవై ఐదు సెంటర్స్ను అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్స్ ఏటీసీలను ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇనాగ్రేషన్ చేస్తా ఉన్నారు. అందులో భాగమే ఇది. ఇక్కడ కూడా మన కల్వకుర్తి ఐటీఐలో అంటే ఇప్పటి నుంచి మనం ITI అనం, ఇక ఏటీసీలు అంటాం మనం. ఇప్పుడు ఈ రోజు నుంచి వీటన్నిటిని ఏటీసీలు అంటాం. అంటే అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్స్. అడ్వాన్స్డ్ అని ఎందుకు చెప్తున్నామంటే మార్కెట్లో ఏదైతే పని చేసుకుంటున్నారో, బిజినెస్ చేసుకుంటున్నారో దానికి ధీటుగా ఇక్కడ చదివినటువంటి విద్యార్థులు పోటీ పడి డెఫినెట్గా సక్సెస్ అవుతారు. అదే ఇప్పుడు నేర్పించడానికి ఈ రోజు అన్ని మిషన్స్ కూడా మనం ఓపెన్ చేసుకున్నాం. ఇక్కడ అంటే రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదుకి రెండు వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు చేశారని ఇప్పుడే చెప్పుకున్నాం. మరి ఇక్కడ నలభై నాలుగు కోట్ల పది లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ఈ ఏటీ ఏటీసీ సెంటర్ను ఇనాగ్రేషన్ చేసుకోవడం అయింది. మీరు అనుకోకండి ఇప్పుడే ఈడ లేత్ మిషన్, కంప్యూటర్స్, ఆ సిఎంసి మిషన్స్ ఉన్నాయని. ఇంకా చాలా ఓపెన్ కాలేదు, తీసి పెట్టిండ్రు. నేను కూడా అడిగిన ఏంటిదంటే దీనికి ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఎక్కడ ఖర్చు అవుతుందని ప్రిన్సిపల్ని అడిగితే లాస్ట్కు చెప్తుంది ఆమె, మరి మిషన్స్ ఏమంటే ఇంకా పెట్టలేదు సార్, నిన్న మొన్ననే వచ్చినాయి కదా, అన్ని కూడా ఇన్స్టాల్ చేస్తున్నామని చెప్పిండ్రు. నాకు కూడా డౌట్ వచ్చే ఇక్కడ ఏంటిది పెట్టిన దాన్ని మిషన్స్ దీనికి అంత కాదు కదండి, ఇంకో ఇక్కడ పక్కకంతా ఉన్నాయి, ఇంకా రూమ్ లో కూడా ఉన్నాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీనికి ఉట్టి మిషన్స్ మరి ఈ విధంగా ఖర్చు అయింది. దీనికి మనము ఎప్పుడు అప్డేట్ అవ్వాలంటే చాలా పెద్ద కంపెనీలు కూడా చాలా ఇంపార్టెంట్, అనుభవం ఉన్నటువంటి కంపెనీలు కూడా కావాలి. అందుకే టాటా టెక్నాలజీ వాళ్ళతోటి ఆ కోఆర్డినేషన్ తోటి మన ప్రభుత్వం అంటే టాటా వాళ్ళు ముప్పై ఆరు కోట్ల అరవై లక్షల రూపాయలు వాళ్ళు పెడితే మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఒక్క ఏటీసీ కోసానికి కల్వకుర్తిలో మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఇది ఖర్చు పెడతా ఉన్నది. ఖర్చు పెట్టినది ఇక్కడ అన్ని కూడా ఎస్టాబ్లిష్ అవుతా ఉన్నాయి. మరి స్టూడెంట్స్ కు అందుబాటులో తీసుకొస్తున్నాం. ముఖ్య ఉద్దేశం ఒకటే, మళ్ళొకసారి నేను చెప్తున్నా, విద్యార్థులు కూడా ఇక్కడ ఉన్నారు. గతంలో చదివినటువంటి చదువులు, గతంలో మీరు తీసుకున్నటువంటి ట్రైనింగ్, ఆ లేత్ మిషన్స్ కానీ, ఈ ప్లంబరు, ఇంకేమంటారు, ఇంకా చాలా ఉన్నాయి ఈ కోర్సెస్ అన్ని కూడా ITIలో షార్ట్ టర్మ్ కోర్సెస్, వీటన్నిటి కూడా ఈ టాటా టెక్నాలజీ ఉపయోగించి లేటెస్ట్ మిషన్స్ మీద మీకు ట్రైనింగ్ ఇవ్వడం నుంచి మీ బ్రతుకులు బాగుంటాయి. ఇక్కడ ట్రైనింగ్ పొందిన వాళ్ళు ఎక్కడైనా కూడా మరి వాళ్ళు ఏదైనా కూడా ఆ సెంటర్ను పట్టణాలలోనో లేదు విలేజ్లలో ఎక్కడైనా కూడా ఓపెన్ చేసుకొని వాళ్ళ బ్రతుకు బాగుపరచుకోవడానికి, ధనికం కావడానికి అవకాశం మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అది కల్పించిన ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
చాలా కోర్సెస్ ఉన్నాయి. ఇప్పటివరకు ప్రిన్సిపల్ గారు కూడా చెప్పినారు. మళ్ళీ ఈ కోర్సెస్ నేను చెప్పి మీ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. ఇక్కడ కల్వకుర్తి పట్టణంలో విద్యార్థులు పదవ తరగతి పాస్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా లేదు రెండు సంవత్సరాలు గ్యాప్ ఉన్న ఏదైనా కారణంతో ఇక్కడ ఈ ITIలో జాయిన్ అయిపోతే తప్పనిసరిగా ఇది బ్రతుకు తెరువుకు పనికొస్తుంది. మీకు టెక్నాలజీని అందిపుచ్చుకొని మిమ్మలను మరి దేశానికి ఉపయోగపడే విధంగా మలుచుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థులకు నేను సూచిస్తూ, అట్లే ఇక్కడ ఎవరైనా పేరెంట్స్ కానీ పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, మీకు అందరికీ కూడా తెలుసు, చాలా మంది మాట్లాడుతుంటుంటాం, ఈ పట్టా తీసుకున్నాడు కానీ బీటెక్ పాస్ అయ్యింది కానీ ఇంకా ఉద్యోగం రాలేదు, ఎంటెక్ పాస్ అయ్యింది కానీ ఇంకా ఉద్యోగం రాలేదు, ఇవన్నీ చెప్తా ఉంటుంటారు. ఉద్యోగాలు ప్రభుత్వాలు ఇవ్వవు, కానీ మీరు టెక్నాలజీని ఉపయోగించి ఏ విధంగా ముందుకెళ్ళాలన్నది ఆలోచన చేయాల్సి ఉంటుంది. అందుకే మన పిల్లలకు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే ఇలా అడ్వాన్స్డ్ మిషన్స్ తోటి ట్రైనింగ్ ఇస్తుండ్రో, నిష్ణాతులతోటి ట్రైనింగ్ ఇస్తారో అక్కడే ఆ విద్యార్థులు బాగుపడతారు, వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళంతటా వాళ్ళు బ్రతకగలుగుతారని చెప్పేసి ఇదే ముఖ్య ఉద్దేశం గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి చాలా మంచి నిర్ణయం. ఇది చాలా మంచి నిర్ణయం అని చెప్పేసి నేను చెప్పక తప్పదు. ఇప్పుడు బాలాసింగ్ గారు కూడా ఇలాంటిదే ఉన్నది. ఒక ఎకరాలో బ్రహ్మాండంగా ఆదిబట్ల కదా, ఆదిబట్ల దగ్గర పెట్టినారు. అక్కడ ఉన్నటువంటి మిషన్స్ ఉన్నాయి. ఆయన ఇరవై లక్షలు ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్కొక్క మిషన్ ఖర్చు పెట్టి అది పెట్టినారు. డిఫెన్స్ వాళ్లకు కొన్ని కాంపోనెంట్స్ తయారు చేసి అవి అందిస్తూ ఉంటుంటారు. మరి ఇక్కడ కూడా నిజంగా వారికి ఈ టెక్నాలజీ తెలిసిన వాళ్ళు, ఈ మిషన్స్ ఆపరేట్ చేసే వాళ్ళు మరి చాలా తక్కువగా ఉన్నారు. ఇలా ఇప్పుడు ఈ ట్రైనింగ్ ద్వారా వాళ్ళు తప్పనిసరిగా మీకు కూడా అందుబాటులోకి వస్తారు, వీళ్ళకందరికీ ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగం ఇద్దాం అనుకున్నా కూడా బాలాసింగ్ గారికి పెద్దది యూనిట్ ఉంది, అందులో ఒక యాభై మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. యాభై మంది కాదు ఐదు వేల మంది కూడా వస్తారు. కానీ వాళ్ళు ఎవ్వరు కూడా పనిచేసేటువంటి పరిస్థితుల్లో లేరు. ఆ మిషన్ అంటే ఏంటో తెలియదు. కానీ ITI చదువుకొని వచ్చాం, పాలిటెక్నిక్ చదువుకొని వచ్చామని చెప్పి చెప్తా ఉన్నారు. అదే మాటలు మాట్లాడుతూ ఉంటే బాలాజీ గారు. ఇప్పుడు దీని నుంచి వస్తే నిజంగా వార్తలు కూడా నేను చూసిన అవే మిషన్స్ అలాంటివే అక్కడ ఉన్నాయి. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వారు కూడా పెట్టినారు. ఇక్కడ టాటా టెక్నాలజీ వాళ్ళు కూడా, ఎందుకంటే మంచి పని చేసినారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే గవర్నమెంటే అంటే ఆఫీసర్లు మారుతుంటుంటారు, దాని మీద అవగాహన లేకపోవచ్చు.
మరి ఇది ఈ టెక్నాలజీ తెలిసిన వాళ్ళను దీనికి అప్పచెప్పడం నుంచి దీన్ని మంచిగా నిర్వర్తించి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఈ సెంటర్ నడిపించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మొదటి విడతగా మన తెలంగాణ రాష్ట్రంలో అరవై ఐదు చేసినారు. అంటే ఇలాంటి పరిస్థితుల్లో కూడా, ఇబ్బందులలో కూడా రెండు వేల ఎనిమిది వందల పైన కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అనేది మామూలు విషయం కాదు. ఇది మన పిల్లల భవిష్యత్తు కోసం చేసినటువంటి కార్యక్రమం అని చెప్పేసి మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా మంచిగా వీటిని ఉపయోగించుకొని, ఎందుకంటే నలభై నాలుగు కోట్ల రూపాయలు దీని మీద ఖర్చు పెట్టినాం. మరి దీన్ని ఉపయోగం కూడా ఉండాలి, విద్యార్థులకు లాభం కూడా జరగాలి. కాబట్టి ఇది ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్ కూడా పూర్తిగా నిమగ్నమై మరి ఒక డెడికేటెడ్గా వాళ్ళకి ఈ ట్రైనింగ్ ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా నేను ఇక్కడ శాసనసభ్యుడిగా డెఫినెట్గా మీకు అందుబాటులో ఉంటాను. ఇవన్నీ కూడా నాకు తెలిసినటువంటివే, ఇక్కడ ఉన్నాయి అన్నీ కూడా నాకు తెలిసినటువంటి కోర్సులే, తెలియనిది కూడా కాదు. మేము అందులో నుంచే పాలిటిక్స్కి వచ్చినా మీకు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాం. ఇప్పుడు ఈరోజు ఈవీ పెట్టినారు, అక్కడ మనం ఫస్ట్ లో చూసినటువంటి ఆ మిషన్స్ అంతా కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ నడిపించుకోవడానికి, తర్వాత ఛార్జింగ్ అవ్వడానికి, తర్వాత మిషన్ కూల్ చేయడానికి ఇట్లాంటివన్నీ పెట్టిండ్రు. అక్కడ రెండు ఆటోలు కూడా ఉన్నాయి, అవి ఈవీ కదా మనం నడిపించినాము. ఈవీ వెహికల్స్ కూడా ఉంది, పొల్యూషన్ లేకుండా. మరి ఈరోజు డీజిల్ పెట్రోల్ కాస్ట్ పెరిగిపోతా ఉంది, పైకెళ్ళి పొల్యూషన్ కూడా ఉంటుంది. అదే ఎలక్ట్రికల్ వెహికల్స్ అయితే ఈ పొల్యూషన్ ఉండదు, కాస్ట్ కూడా తగ్గుతుంది, కంఫర్టబుల్గా ఉంటుంది, సౌండ్ ఉండదు, అన్ని విధాలుగా. అట్లా ప్రతి ఒక్కటి కూడా మనం ఎగ్జాంపుల్ గా చెప్తున్నాం. అన్ని కూడా ఇక్కడ ఉపయోగించేటివి ఆ విధంగా అడ్వాన్స్ గా ఉన్నటువంటి మిషన్స్ ఇక్కడ ఉన్నాయి. అందుకే అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మా కల్వకుర్తి తరఫుకెళ్ళి, విద్యార్థుల తరఫుకెళ్ళి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.